మన శరీరంలో మనల్ని నడిపిస్తున్నటువంటి, ప్రకృతిని నడిపిస్తున్నటువంటి సకల చరాచర జగత్తులో ఉన్నటువంటి 5 శక్తులు పంచ ఆరామాలు అంటే మనకు దగ్గరగా ఉన్నాయి. Pancharamalu అంటే మనకి ఆరామము ఒక క్షేత్రంగా అభివర్ణించబడింది. పరమేశ్వరుడి తత్వం సర్వాంతర్యామి అయి ఉన్నాడు. ఆయనే సర్వము అయి మొత్తం ఉన్నాడు, స్ప్రెడ్ అయి ఉన్నాడు. ఆయనకి ఆది అంతము లేదు. అలాంటి ఆ మూర్తి తనకంటూ ఒక రూపాన్ని తీసుకొచ్చి ఒక క్షేత్రంగా మనకి వెలియడం జరిగింది. అంటే ఒక శివలింగాన్ని ఒక జరిగినటువంటి మనం కథల పురాణ కథల్లోకి వెళితే ముక్కలవుతుంది ఒక సమయంలో. ఆ ముక్కలైనటువంటి ముక్కలు 5 క్షేత్రాల్లో పడతాయి. అవి అలా పడి అటు కిందకి ప్రయాణం చేస్తుంటే ఇటు పైకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. అలాంటి ఎదుగుతున్నటువంటి క్షణంలో మళ్ళీ ఆ స్వామిని అందుకోవడం కష్టం. ఆయన కిందకి వెళ్ళినా అందడు. మనకంటే బ్రహ్మకి విష్ణుమూర్తికి పోటీ వస్తుంది, ఎవరు బ్రహ్మాధిపత్యం పొందుతారో అన్నప్పుడు తలొకళ్ళు పైకొకళ్ళు కిందకొకళ్ళు ప్రయాణం చేసి ఆది అంతం చూడాలనుకున్నప్పుడు మనకి మొగల్పు కథ వస్తుంది. ఇలా మనం పురాణాల్లో మాట్లాడుకున్నప్పుడు మళ్ళీ ఇదే సేమ్ ఇదే జరుగుతుందని చెప్పేసి అని వాటిని అక్కడ నిలువరించడం జరిగింది.